Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
జై గురుదేవ దత్త. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా మన గురుదత్త ఛానల్లో ఈరోజు పోస్ట్ చేసుకోబోయే వీడియో యొక్క టాపిక్ అండి, మానవుని యొక్క అంతరంగము. దీని గురించి మనము ఈరోజు మాట్లాడుకొని వీడియో పోస్ట్ చేసుకుందామండి. జై గురుదత్త. నిరంతరం సమస్యలతో సతమతమయ్యే మనిషి మనశ్శాంతి కోసం ఎక్కడెక్కడో పరుగులు తీస్తూ ఉంటాడు. బంధాలలోనూ భౌతిక సుఖాలలోనూ దాన్ని వెతుక్కుంటూ ఉంటాడు. కానీ మనసు మనిషిలో ఉన్నట్లే శాంతి కూడా అక్కడే ఉంటుంది, మనిషిలోనే. ఈ శాంతిధామాన్ని చేరడానికి మార్గాలు మనసును, అదే మైండ్ మైండ్ను నియంత్రణలో ఉంచుకోవడం, మనస్సాక్షిని అనుసరిస్తూ నడుచుకోవడం అవసరము. ఇదే దానికి మార్గం. మనసు అంతరంగంలో అపరాధములు చేసి మంచివాని వలేను మనుజుడు ఉండును. ఇతరులు ఎరగకున్నా ఈశ్వరుడు ఎరుగును కదా వారు చేసిన తప్పుడు పనులు అని అర్థం అంటారు వేమన. మనలోని ఈశ్వరుడే మన మనసుకి మనం చేసేది తప్పో ఒప్పో మనస్సాక్షికి తెలుస్తుంది. అది చెప్పినట్లు నడుచుకోవాలి. అతిగా ఆలోచించడం మనశ్శాంతిని దూరం చేస్తుంది. గతం తిరిగి రాదు, భవిష్యత్తు మనకు తెలియదు. ఈ రెండింటిని మార్చడం కన్నా మన ఆలోచనలు మార్చుకోవడం సులభం. మనసుకు సమయాన్ని ఇవ్వకుండా నిరంతరం నచ్చిన పనిలో నిమగ్నమవ్వాలి. అది కుదరనప్పుడు లభించిన పనినే ఇష్టపడితే మనశ్శాంతి సులభ సాధ్యమవుతుంది. కోపం, ఈర్ష్య, అసూయ వంటి ప్రతికూల భావాలు మనసును కల్మషం చేస్తాయి. సంతృప్తి, పరోపకారం, భూత దయ వంటి అనుకూల భావాలు మనసును శుద్ధి చేస్తాయి. ఇంట్లో పూజా మందిరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మన మనోమందిరాన్ని కూడా అంత పవిత్రంగా శుభ్రంగా ఉంచుకోవాలి.
మనసును సంస్కరించినంత కాలం, మనసును సంస్కరించనంత కాలం పూజలు, జప తప ధ్యానాలు నిరర్ధకం. కర్తవ్యనిష్ట ధర్మవర్తనం మనసుకు సుఖశాంతులను ఇస్తాయి. రావణ కుంభకర్ణులు తమకు మరణం లేకుండా ఉండాలని తపస్సు చేశారు. కానీ అధర్మవర్తనమే వాళ్లకు మరణాన్ని తెచ్చిపెట్టింది. వారి యొక్క అధర్మ ప్రవర్తనే వారికి మరణాన్ని తెచ్చిపెట్టింది. వారి సోదరుడైన విభీషణుడు తనకు దైవభక్తి ఎప్పటికీ నిలిచి ఉండాలనే వరాన్ని అడిగాడు. అదే అతన్ని చిరంజీవిని చేసింది. మనసు అద్దం లాంటిది. ఎదుటి మనిషిని, సంఘటనని ఎలా చూస్తే అలాగే ప్రతిఫలిస్తుంది, ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే ప్రతి వ్యక్తిలోనూ మంచిని చూడటం అలవర్చుకోవాలి. సానుకూల దృక్పథం, సత్కాలక్షేపం, ఆధ్యాత్మిక సాధన మనసు పరిణాతి చెందడానికి ఉపకరిస్తాయి. దైనందిన జీవితంలో మనిషి ఎన్నో ప్రలోభాలకు ఎదుర్కొంటూ ఉంటాడు. ధర్మం తెలిసిన ఇష్టం దాన్ని అతిక్రమిస్తుంటుంది. ఈ పరిస్థితిలో మేధకు మనసుకు సంఘర్షణ సహజం. ఇలాంటప్పుడే మనిషి మేధను మేధస్సును ఉపయోగించి ధర్మాన్ని అనుసరించాలి. ఇష్టం అనేది తాత్కాలికంగా సంతోషాన్ని ఇచ్చిన సర్వ ధర్మాచరణ శాశ్వతంగా మనశ్శాంతిని ఇస్తుంది. ధర్మాచరణ శాశ్వతంగా మనశ్శాంతిని ఇస్తుంది. క్రిమి కీటకాలు సర్వత్రా వాలిన అగ్నిపై వాలవు. క్రిమి కీటకాదులు ఎక్కడైనా వాలినా అగ్ని మీద ఎందుకు రాలవు అని అర్థం. వాలితే భస్మైపోతాయి. అలాగే మనసును ఎన్ని విషయాలు ఆకర్షించినా దైవ చింతన అనే అగ్ని మనలో జ్వలిస్తున్నప్పుడు ఆకర్షణలు దగ్ధమవుతాయి. అదే రమణ మహర్షి మాటల్లో మనిషి మనసు బానిస, మనసు మాయకు బానిస, మాయ పరమాత్మకు బానిస. అందుకే పరమాత్మను ఆశ్రయిస్తే మాయ తొలగి మనసు నిర్మలమవుతుంది.
సాధనకు అనువుగా మారి తనలోని పరమాత్మను దర్శిస్తుంది. చివరికి తానే పరమాత్మ అని గుర్తిస్తుందని రమణ మహర్షులు చెప్పడం జరిగింది. దీనిని జాగ్రత్తగా గమనించాలి, ఆచరణలో పెట్టాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ ఛానల్ కంట్రిబ్యూట్ చేసే కొరకు సపోర్ట్ చేయండి. దత్తార్పణం.